నమస్తే, welcome to our channel. AP ముఖ్యమంత్రి chandrababu ఆయన టీం దావోస్ పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఏడు పదుల వయసులోనూ ఏపీలో పెట్టుబడుల కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు chandrababu. బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాలకు పోటీగా అమరావతిని తయారు చేయాలన్న ఏకైక లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరిస్తున్నారు. పెట్టుబడులు పెట్టేవారికి ప్రభుత్వం తరపున అందించే రాయితీలు, ప్రోత్సాహకాల గురించి వివరిస్తున్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా బ్రాండ్ ఏపీని ప్రమోట్ చేస్తున్నారు chandrababu. ఈ నేపథ్యంలోనే మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు, మాజీ సీఈఓ bill gates తో దావోస్లో భేటీ అయ్యారు chandrababu. ఆంధ్రప్రదేశ్లో IT అభివృద్ధికి ఉన్న అవకాశాలను వివరించిన బాబు bill gates సహకారం కోరారు. ఏపీలో ఏర్పాటు చేయనున్న world class artificial intelligence university గురించి bill gates కు వివరించారు. ఈ యూనివర్సిటీ సలహా మండలిలో భాగస్వామి కావాలని bill gates ను కోరారు. ఏపీలోనూ గేట్స్ ఫౌండేషన్ తరపున కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. chandrababu విజ్ఞప్తిపై bill gates సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తోంది. ఈ భేటీ తర్వాత ఆసక్తికర ట్వీట్ చేశారు chandrababu. 1995లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా bill gates ను కలిసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. మళ్లీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం 2025లో bill gates కలిసినట్లు ట్వీట్ చేశారు. దాదాపు 30 ఏళ్ల తర్వాత మళ్లీ bill gates ను కలవడం ఆనందంగా ఉందన్నారు chandrababu. టెక్నాలజీ విషయంలో chandrababu మిగిలిన ముఖ్యమంత్రులతో పోలిస్తే ఒక అడుగు ముందే ఉంటారు. భవిష్యత్ అంతా ఏఐదేనని chandrababu భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాన్ని అభివృద్ధి చేసేందుకు పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారు బాబు.